మాది కులం తుర్కా కులం, మంది సొమ్ములు మాకే లాభం, మాది కులం తుర్కా కులం. కింద పడితే పంచోదంటం, కింద పడితే పంచోదంటం, మీద పడితే పంచోదంటం, కింద పడితే పంచోదంటం,
మీద పడ్డ పంచోదంటం, కింద పడ్డ పంచోదంటం,
మీద పడతా పంచోదంటం, కింద పడతా పంచోదంటం.
కింద పడ్డ పంచోదంటం,
మాది కులం తుర్కా కులం, మాకింకా మిర్చి బెల్లం, మాది కులం తుర్కా కులం.
అప్పులిస్తే హాయిగా లాభం, అడగబోతే కడగ సాగుతాం,
అప్పులిస్తే హాయిగా అప్పులిస్తే హాయిగా తింటాం, అడగబోతే కడగ సాగుతాం, అప్పులిస్తే హాయిగా తింటాం,
అడగబోతే కడగ సాగుతాం, అప్పులిస్తే హాయిగా తింటాం,
అడగబోతే కడగ సాగుతాం, అప్పులిస్తే హాయిగా తింటాం.
అడగబోతే కడగ సాగుతాం, అప్పులిస్తే హాయిగా తింటాం.
మాది కులం తుర్కా కులం, మంది సొమ్ములు మాకు లాభం, మాది కులం తుర్కా కులం.
మాది సొమ్ములు మాకే లాభం, మాది కులం తుర్కా కులం.
అయ్యా ఎవరు మీరు?
మేము తుర్కోళ్ళం, ముస్లిం, ఖుదా సాబులం.
తుర్కోళ్ళు కుదాస వాళ్ళకే పుట్టినవా?
వాళ్ళకే పుట్టిన
తుర్క కులం.
తుర్కా కులం.
తమరి పేరు?
నా పేరు పొట్టి సుల్తాన్.
పొట్టి సుల్తాన్.
పొడుగుంటావు కదా అయ్యా.
పొడుగులేదు, పొట్టి సుల్తాన్.
పొట్టి సుల్తాన్. మీరు ఎక్కడ ఉంటారయ్యా?
గోల్కొండ నగరం.
గోల్కొండ నగరం. నీకు ఎవరు అక్కడ గోల్కొండలా?
గోల్కొండ తానీష పాదీష ఉన్నాడు కదా, ఆ తానీష దగ్గర మేము కొలువు చేస్తున్నాం.
ఆహా, అక్కడ కొలువు చేస్తాను.
కొలువు చేస్తున్నాం. గోల్కొండ
మరి నువ్వు ఒక్కనివేనా కొలువు చేసేది, ఇంకొకడు ఉన్నాడా?
ఉన్నాడు, బక్కా పిరామాదు ఉన్నాడు. నేను పొట్టి సుల్తాన్.
మరి నువ్వే వచ్చినవా? ఆయన ఎప్పుడు వస్తాడయ్యా?
ఇప్పుడు వస్తాడు.
రమ్మను, ఆయనను కూడా చూడాలి.
వస్తాడు చూడు, చూడాలి.
ప్రధాని ప్రధాని,
కానీ ఏమి
సమస్థలిలో అంత క్షేమంగా ఉన్నవారేనా?
అందరూ క్షేమంగానే ఉన్నారు.
అచ్చ బహుత చరాందాసు పాఠం నే చెప్తా నే చెప్తా అందరికీ నేనే చెప్తా బాబా. అచ్చ బహుత చరాందాసి పాఠం నే చెప్తా నే చెప్తా అందరికీ నేనే చెప్తా బాబా.
నా చేతికి ఎవరైనా నమ్మి పైకమిస్తే మింగేస్తా పెళ్ళానికి రంగు చేస్తా బాబా. నా చేతికి ఎవరైనా నమ్మి పైకమిస్తే మింగేస్తా పెళ్ళానికి రంగు చేస్తా బాబా. అరే డోలు బజానా డోల్కా బజానా, నీ డోలుకు బయానా డోల్కకు బజానా. అరే పైసాకి రెండు లకడికే చావల్, అరే పైసాకు రెండు లకడికే చావల్. అచ్చా बहुत अच्छा బాబా అందరికీ నేను చెప్తా, నేను చెప్తా అందరికీ నేనే చెప్తా బాబా. ఒక్కసారి సపోర్ట్ చేయండి.
సప్పట్లు ఆటకొస్తుంది, సప్పట్లు సప్పట్లు. సరేనా?
నాతోటే మిల్కర్ గైకో నీకు నాకు క్యా కర్తా హై, నాతోటే మిల్కర్ గైకో నీకు నాకు క్యా కర్తా హై, నాతోటే మిల్కర్ గైకో. బ్రాండీ తెప్పిస్తా బల మాంసం వండిస్తా, బ్రాండీ తెప్పిస్తా బల మాంసం వండిస్తా. కొంచెం కొంచెం గోధుమ రొట్టె చించుకుంటా ముంచుకుంటా, నాకు నువ్వు తినిపించు నేను నీకు తినిపిస్తా, నాతోటే మిల్కరు గైకో. వసవే నా వెంట ఓ వలపుల గిరితంట, వసవే నా వెంట ఓ వలపుల గిరితంట, నాతోటే మిల్కరు గైకో నీకు నాకు క్యా కర్తా హై, నాతోటే మిల్కరు గైకో.
అయ్యా మీరెవరు?
మేమా గోల్కొండ నవాబు దగ్గర ఉండేటువంటి, నా పేరు బక్కా పీరమ్మద్,
నీ పేరు బక్కా పీరమ్మద్
నా వెంట ఉండేవాడు పొట్టి సుల్తాన్.
పొట్టి సుల్తాన్.
మేమిద్దరము ఉన్నాయి, బక్కా పీరమ్మద్ పొట్టి సుల్తాన్.
ఎక్కడ దొర పేరు?
అది మాది దొర ఉన్నాయి. మాది దొర పేరు తానేష బాదుషా అంటాయి.
తానీష గారు.
మాకు దొర, మా దొర తానేష. మేం భటులకి ఉన్నాయి. ఇది బకాపీరమ్మాదు, అది పొట్టి సుల్తాన్.
సుల్తాన్. అయ్యా, అయితే మీరు అక్కడ కొలువు చేస్తానన్నమాట.
అక్కడ నౌకరీ ఉన్నాయి మాది.
ఇక నౌకరి మరి ఇక్కడికి ఎందుకు వచ్చిందయ్యా ఈ ప్రగతి సింగారం?
ఈ ప్రగతి సింగారంలో ఆడే ఆటలే మాది డ్యూటీ ఉన్నది.
డ్యూటీ.
అట్లా
డ్యూటీ అయిపోయినాక మళ్ళా పోతారు అక్కడికి, మళ్ళా గోల్కొండకు పోతారు.
పోతాం.
అంతేనా?
ఇక ఇంతే.
అల్లా కుదా అల్లా కుదా బిస్మిల్లా రహిమాన్ అంటూ చేలుగా మదును ఎల్లప్పుడూ దళచువాడను పల్లితుడను తానీష భాష నాగుడ వినరా.
అటవలు ఇటవలు అటవలు ఇటవలు ఉండాలి.
అది సర్కార్.
తానీష బాదుషా వచ్చను చూడ తంత్రములన్నీ
బాదుషా వచ్చను,
మానుగా చెప్తాను మరి భట్ట తోడను, మానుగా చెప్తాడు మరి భట్ట తోడను పూనాదుడు వద్ద చరణు లాగా తానిష బాదుషా వచ్చను చూడ తంత్రములన్నీ
బాదుషా వచ్చను,
తానిష బాదుషా వచ్చను చూడ తంత్రములన్నీ మరి మాయ పూజలు దాస్యము మరణల్లగా చల్లాసిల్లాను మరి మాయ పూజలు దాస్యము మరణల్లగా చలాగిస్తాను.
బాదుషా వచ్చను.
అచరణాథుడు వచ్చ చరణు తిల్లాగా,
గణనాథుడు వచ్చ తిట్లాగా
చరణనాథుడు వచ్చ చరణు చదిల్లాగా మానుగా శబ్దాలు మందన్న తోడ తానిష బాదుషా వచ్చను చూడ తంత్రములన్నీ
ఇగో గిట్లా పడతలేదు కదా.
అది శబ్దాన్.
అది సర్కార్.
అది గోల్కొండ నివాసి, గోల్కొండ పట్టణానికి చక్రవర్తి బహదూర్ బాదుషా తానిషా భాష వస్తున్నాడని చప్పట్లు కొట్టు.
ఆవ్ ఆవ్ బాదుషా. ఒకసారి హస్తాస్థానం వేయండి. దాని బాదుషా వస్తుండు.
ఎందుకు నేను
వినరా తానిషా బాదుషా అది శబ్దర్
అది సర్కార్.
వినరాతా నిశాపాదు శనురా నివారించేదాను జనరాతా నిశాపాదు శనురా నివారించేదాను వినరాతా నిశాపాదు శనురా. జనులతో జనమనగనే జనుల పోషణకు గణమతితో కట్టుబడి చేసిన వినరాతా నిశాపాదు శనురా. గణమతితో సజ్జనుల పోషణకు గణమతినైనే జనుల పోషించిన వినరాతా నిశాపాదు శనురా. నివారించదాను వినరాతా నిశాపాదు శనురా. అది శబ్దర్.
అది సర్కార్.
అది సర్కార్. సర్కార్.
మన గోల్కొండ పట్టణంలో ఎట్టి కొరంత లేకుండా అందరికి అందరు ప్రజలకి జనం అందరికి క్షేమంగా ఉన్నారు.
అవు.
అంతా క్షేమంగా ఉన్నాయి.
అంతా క్షేమం.
మనది గోల్కొండ నగర్, హైదరాబాద్ గోల్కొండ నగర్ కి మనకి ఉన్న తానిషా పాదుషా నాకి నామం.
ఆ ఆ ఆ
మేరా నామ్ తానిషా పాదుషా.
ఆ ఆవ్ వస్తి.
విన్నావు? నవరత్న భూషణాలు మెరయా,
నవరత్న భూషణాలు మెరాయా,
నవరత్న భూషణాలు మెరయా,
నవరత్న భూషణాలు మెరాయా.
తెలువందాగాను దగదాగా భూషణాలు మెరయా, తిరవందాగాను పరిమాల చిత్తులు పాటలు పాడా, సవరణ చేసరి సర్దారునుల, సవరణ చేసరి సర్దారునుల అవని లోపల అతి భయంకరుడ వినరాత నిశాపాదు శనురా. వివరించేదాను వినరాత నిశాపాదు శనురా. అది శబ్ద.
అది సర్కార్.
అది సర్కార్.
నవరత్న భూషణాలు మెరయ, వజ్రాలు, వైడూర్యాలు, మరకతాలు, మాణిక్యాలు, గోమేదిక, పుష్పరాగాలు దాల్చినటువంటి నెమలి సింహాసనము మనకి ఉంది.
ఆవ్ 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 ఉంది.
నెమలి సింహాసనము, కోహినూరు వజ్రాలు, ఇలాంటి గొప్ప గొప్ప బహుమతులతోడ, గొప్ప గొప్ప వాటితోడ రాజ్యానికి వెళ్ళేటువంటి మాది తుర్కా దొరలం, అరబీ తుర్కా దొరలం మాది.
ఆవ్ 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 సర్కార్. ఆవ్ ఆవ్ ఆవ్
విన్నావు కదా? సర్కార్, ఈ గోల్కొండ సర్కార్కి నవాబ్కి నేను బాదుషా వాడిని ఢిల్లీ సుల్తాన్కి, ఢిల్లీ సుల్తాన్కి కూడా మనం బైక్ పడకుండా మనకి రాజ్యానికి, తెలుగు రాజ్యాలకి మనకి పరిపాలన చేశారు తానిషా బాదుషా.
ఆవ్ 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 ఆవ్
తాను షాబాదుషా.
పీఠానికి.
వృత్తాంతం పూర్వ వృత్తాంతం చెప్పండి.
అది నాకి బేగంకి మాది తండ్రి ఉన్నాడు అబ్దుల్ సలాం కి, అబ్దుల్ సలాం హసన్ బేగ్, అబ్దుల్ సలాం హసన్ పాషా మాకి తండ్రి. విన్నావు? అది బీబీ నంచార్కి మాకి దేవత్కి ఉన్నది.
అది తల్లికి ఉన్నది.
దేవత్కి మాకి బీబీ నంచార్ దేవత్కి.
దేవత్కి
అల్లా దేవుడు మాకి, అది మాకి భగవాన్ కి అల్లా, అల్లా భగవాన్ కి నమ్మే వారిని ముస్లిం జాతి, మాది తుర్కా వాళ్ళు. విన్నావు కదా? నాకి పేరు తనిషా బాదుషా అంటారు.
తనిషా బాదుషా.
అవును. మాకి పూర్వ జన్మ కథ చెప్పి అంటావు.
చెప్పాలి.
నాకి తనిషా బాదుషాకి పుట్టక ముందు జన్మలో నాకి ఒక చరిత్ర ఉంది, స్వప్న గత చరిత్ర ఉంది.
అది సర్కార్
అది మీకు చెప్తాను.
మీ స్వప్న గత చరిత్ర చెప్పండి.
చెప్పాలి.
అక్కన మాదన వినరా అక్కన మాదన వినరా గ్రక్కున నా పూర్వ జన్మ కథ వినిపింతు, గ్రక్కున నా పూర్వ జన్మ కథ వినిపింతు. చక్కని బ్రాహ్మణ కులమున నిక్కమునే జననమంది నింతయు వినరా. అది
సర్కార్. ఒక మాట, మీది పూర్వ జన్మ కథకి చెప్తానన్నారు, అది ఎట్లా జరిగిందో చెప్పండి సర్కార్.
నాది జన్మ వృత్తాంతం. గతంలో పూర్వ జన్మలో నేను అక్కన్న మదన నాకు మంత్రులు, అక్కన్న నాకు ప్రధాన మంత్రి, మదన మాకి సైన్యాధ్యక్షుడు, మహాబలవంతుడు, యుక్తిధారి, శక్తిపరుడు, గొప్ప గొప్ప రాజ్యాలకి కొట్టి గొప్ప గొప్ప రాజ్యాలను జయించి మాకి పట్టం కట్టబెట్టిండు. నమ్మిన బంటు మదన్న. అక్కన్న ఏమో మాకు మంత్రి, మంచి మంచి సలహాలు చెప్తూ రాజ్య పాలన చేయడానికి అన్ని విధాలకి మాకి తోడుగా ఉండేది అక్కన్న. అక్కన్న మాదన్నలు నాకు మంత్రి ఒకరు, ఒకరు సర్వ సైన్య అధ్యక్షుడు. వారికి మాకి చాలా దోస్తికి ఉంది. గ్రక్కున నా పూర్వ జన్మ కథ వినిపించు. పూర్వంలోన ముందు జన్మంలోన నేను ఒక బ్రాహ్మణ ఇంట పుట్టాను. నియోగి బ్రాహ్మణులము అనగా వైష్ణవులము, హర హర మహాదేవ శంభో శంకరాయ అని తెలిసేటువంటి వైష్ణవులము, వీర వైష్ణవ జాతిలో జన్మించినటువంటి వాడను. అలా జన్మించి నేను చక్కగా ఆ వేద విద్యను పఠన చేశాను. వేద విద్యను పఠన చేసి భగవంతుని గూర్చి భగవంతుని ఆత్మ నెరుంగవలెనని తపస్సు ఉపక్రమించాను.
కాశీకాపురమందు ఘనమైన యొకనా కాశీకాపురమందు గనుడనై వెలసి వాసిగా నంచును వాహను దలచి వాసిగా నంది వాహను దలచి అందుగాంచితి శీఘ్రంబు నతి ముదమునా.
ఇంకా ఏం జరిగింది?
ఏం జరిగింది?
కాశీపట్టణంలోన ఒక నియోగి బ్రాహ్మణుల ఇంట్లో జన్మించాను. జన్మించినటువంటి నేను శివుని గురించి తపస్సు పట్టవలెనని ఒక శివాలయమునకు వెళ్ళి ఆ శివాలయములో ఉన్నటువంటి లింగమునకు పూజలు చేయ ఉపక్రమించాను. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రోజుల నుండి ఆ శివునికి అభిషేకం చేస్తూ పూజలు, పురస్కారములు, కాంకార్యములు, అభిషేకములు అవన్నీ కూడా అతనికి నొనర్చాను. ఎన్నో విధాల పూజలు చేశాను. భస్వము అనగా విభూతితోని అతనికి అభిషేకం చేశాను. కుంకుమ అర్చన, విభూతి అర్చన, పాలాభిషేకము, నీటాభిషేకము, రకరకాల నెయ్యి అభిషేకము, తేనెతో అభిషేకము, ఇవన్నీ చేసి పూజలు చేస్తున్నాను. కానీ నెలలు నారాయ పూజించి నేర్పుతోడా, నెలలు నారాయ పూజించి నేర్పుతోడా, కానకను క్రోధ మానస గర్వినయ్యి, కానకను క్రోధ మానస గర్వినయ్యి అనుపమగు స్వామి నచటనే నడియువతి.
అది సర్కార్.
అలా దేవుణ్ణి పూజించడం వల్ల 6 నెలలు గడిచిపోయింది. నెలలో నారాయ పూజించి 6 నెలల కానుండి భగవంతునికి పూజ చేస్తున్నాను, అభిషేకాలు చేస్తున్నాను, అర్చన చేస్తున్నాను. ఈ దేవుడు నాకు కనిపించడాయనని క్రోధ మానసుడనయ్యి గర్వించి కోపదీపిత మానసుడనయ్యి ఏం చేశాననగా, నా చేతిలో ఉన్నటువంటి యొక్క కరదండమును ధరణిపై కొట్టి కమండలమును ఆ యొక్క శివుని లింగమునకు కొట్టి నా మోకాలితో లింగమును తన్ని, ఇంతకాలము పూజ చేసినా నాకు దేవుడు ప్రత్యక్షం కాలేదని అవన్నీ యొక్క పులి చర్మాంబరము, ఆ దండ కమండలములు, అక్కడ అభిషేక జలములు అవన్నీ కూడా పూజా వస్తువులను నాశనం చేసి ఆ లింగమును తన్ని దాన్ని త్రోసివేసి కమండలమును ధరణికి కొట్టి వెనుకకు తిరిగి వస్తున్నాను. 6 నెలల కాంచి పూజ చేస్తే నా మీద దయదలంచినటువంటి ఒక శివుడు అప్పుడు నేను ఇంటికి రాగా మార్గ మధ్యలో ఏం చేశాడనగా, నందిని నక్కి హరుడు నందిని నక్కి హరుడును పొందుగా చర్మ మరంబు పొసగ ధరించి సుందరి పార్వతి తోడను ముందుగా నా కళ్ళ ఎదుట ముదముత నిలచే.
అది శబ్దం.
అది సర్కార్.
అప్పుడు పార్వతీదేవిని కూడి నంది వాహనం ఎక్కి ఆ నంది వాహనం పైన శంకరుడు కూర్చొని అర్ధనారీశ్వరుడైనటువంటి పార్వతిని తన యొక్క వామభాగం నందు చేర్చుకొని ఆ పార్వతి తోడ నంది వాహనం పైన కూర్చుండి నా ఎదుట నిలబడ్డాడు. నా ఎదుట నిలబడి, ఓరి మూర్ఖుడా, ఛీ, చక్కము బ్రాహ్మణ కులములో జన్మించి పూజలు చేసి వ్రతాలు చేసి అభిషేకాలు చేసి కాస్తనైనా ఓపికతో ఉండకపోతివి. నీకు సజ్జనత్వం లేదు, సజ్జనమైన గుణము లేక, సజ్జనమైనటువంటి గుణము లేక ఒక మ్లేచ్చుడంటే కటిక వాని కన్నా హీనముగా ప్రవర్తించి నా లింగమును తన్ని దండ కమండలమును ధరణికి కొట్టి వెళ్ళిపోతావా నీచుడా? ఇంతటి యొక్క చంచల్య గుణము కలిగినటువంటి వాడివి, మనసు స్థిమితము లేనటువంటి వాడివి, నిశ్చల మనస్కుడు కానటువంటి వాడివి, బ్రాహ్మణ కులములో పుట్టడానికి వీల్లేదు. నీవు భూలోకంలోన, కలియుగములో భూలోకంలోన మ్లేచ్చుడవనగా తురుకవాని వై జన్మిస్తూ కానీ
అని అప్పుడు ఆ పార్వతీ పరమేశ్వరులు శాపం పెట్టారు.
నాకు శాపం హలాలు చేసేటువంటి కటిక వృత్తి నిర్వర్తించి, హలాలు చేసి కటిక వృత్తి నిర్వర్తించేటువంటి తురుక కులములో నువ్వు జన్మించదువుగా కానీ నాకు శాపం పెట్టాడు. శాపం పెట్టగా ఆ పరమేశ్వరుని యొక్క శాప ప్రభావమున ఆనాటి యొక్క వరము, ఆనాటి యొక్క పూజ ఫలితము ఈనాటికి నాకు గత జన్మ స్మృతి ఉన్నది. విన్నావా?
అంటే ఒకప్పుడు నువ్వు బ్రాహ్మణుని అన్నట్టు.
అవును.